హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ రాయలసీమ స్పెషల్ uggani అలాగే bajji వేశానండి. bajji అంటే మామూలుగా మిరపకాయ bajji కాదండి, పిల్లలు తినే విధంగా ఉల్లిపాయ bajji అయితే చేశాను. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. 3 కప్పులు బొరుగులు, పెద్ద సైజు ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా పొడవుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పు, కొద్దిగా ఎండు కొబ్బరి, ఆవాలు జీలకర్ర హాఫ్ హాఫ్ టేబుల్ స్పూను, రుచికి సరిపడినంత ఉప్పు, 1.5 టేబుల్ స్పూన్ దాకా ఆయిలు, 2 టమాటాలండి. ఇవన్నీ శుభ్రంగా కట్ చేసుకోవాలి. కడిగి బొరుగులు నానబెట్టి పెట్టుకోవాలండి. నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి బొరుగులు. మనము నీళ్ళు పోయగానే పైకి వస్తుంటాయి కదా, చేత్తో ఇలా అదుముతూ చక్కగా నానబెట్టి పెట్టుకోవాలండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బొరుగులు కూడా నానబెట్టి పెట్టేసుకొని ఇవి నానేలోపు కొబ్బరి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరి పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే బ్లేడ్లు పాడైపోతాయండి జార్లకి. పొడవుగా సన్నగా కట్ చేసుకుంటే మనకి మిక్సీ బ్లేడ్లు కూడా ఎక్కువ రోజులు వస్తాయి. ఇవి కొద్దిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పుట్నాల పప్పు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలండి. ఈ పౌడర్ వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది మనకు, పొడి పొడిగా చాలా బాగుంటుందండి టేస్టు. బొరుగులు కూడా చక్కగా నానిపోయాయి. వీటిని నీళ్లు పిండేసి ప్లేట్లో పెట్టుకోవాలి. నీళ్ళు గట్టిగా పిండకపోతే మనము తాలింపులో వేసి కొద్దిగా వేడి చేస్తాం కదండి, అప్పుడు ముద్ద ముద్దగా అయిపోతుంది. అలా కాకుండా నీళ్ళన్నీ పూర్తిగా పిండేసుకొని ప్లేట్లో పెట్టుకుంటే మనము పుట్నాల పప్పు కొబ్బరి పౌడర్ వేసిన తర్వాత చాలా కమ్మగా ఉంటుంది, పొడి పొడిగా కూడా ఉంటుందండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 1.5 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకోవాలి. వేసేసి మిక్స్ చేసుకోవాలండి, కలుపుకోవాలి, మాడకుండా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు ఆయిల్లో వేగడం వల్ల మంచి కలర్ అయితే వస్తుందండి ఉగ్గానికి, చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా తింటారండి. మా అమ్మమ్మ వాళ్ళైతే ఎప్పుడూ చేసేవాళ్ళు.
మరి ఎక్కువ ఫ్రై అవనవసరం లేదండి. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 చిన్న టమోటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటా వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. మూత పెట్టి ఇది మెత్తపడే వరకు మగ్గించుకోవాలండి. ఇంకాస్త మెత్తపడితే బాగుంటుంది. కలుపుకుంటూ మాడకుండా వేయించుకోవాలి. బొరుగులన్నీ కూడా పిండి పక్కన పెట్టేశానండి. చూసారు కదా, మరి ఎక్కువగా నానబెట్టను కూడా నానబెట్టకూడదండి. చక్కగా వేగిపోయిందండి. ఈ మాత్రం వేగితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా పిండి పెట్టుకున్న బొరుగులన్నీ ఇందులో వేసి మిక్స్ చేసుకోవడమేనండి. మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. తాలింపు వేడివేడిగా 2 బజ్జీలు వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. పౌడర్ కూడా రెడీ చేసేసాను, పక్కన పెట్టేసుకున్నాము. ఈ పౌడర్ వేయడం వల్లే మంచి రుచి అయితే వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా uggani మొత్తము కలిపేసుకున్నాము. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ వేసేసుకోవాలి. పౌడర్ వేసేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్లోనే మగ్గనివ్వాలండి. uggani బొరుగులు మొత్తము బాగా వేడిగా అయిపోవాలి. అప్పుడు దాకా మనము మగ్గనివ్వాలి. అప్పుడే మనకి uggani అనేది మంచి టేస్ట్ వస్తుంది, చాలా కమ్మగా ఉంటుందండి. బొరుగులు వేసి కలపగానే మనం పప్పుల పొడి వేయకూడదండి. 2 నిమిషాలు మూత పెట్టి మగ్గిన తర్వాత పప్పుల పొడి వేసి కూడా ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. చూసారు కదా, ఎంత పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి uggani. ఇది మగ్గేలోపు bajji వేసుకుందామండి. పెద్ద సైజు ఉల్లిపాయ సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయ సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. 3/4 కప్పు వరకు శనగపిండి తీసుకున్నాను. కొద్దిగా సోడా ఉప్పు తీసుకున్నానండి, వంట సోడా. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అండి. శనగపిండి వేసేసాను బౌల్లో. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, సోడా ఉప్పు, ఉప్పు కూడా వేసేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ bajji పిండి మాదిరి కలుపుకోవాలి. పిల్లలు తినడానికి కాబట్టి నేను పచ్చిమిరపకాయలు చాలా తక్కువగా వేసానండి. మామూలుగా ఉగ్గానిలోకి పచ్చిమిరపకాయలతో bajji వేస్తేనే బాగుంటుంది. కర్నూలులో అయితే చిన్న మిరపకాయలతోనే వేస్తారండి బజ్జీలు. పెద్ద పెద్ద మిరపకాయలతో చాలా తక్కువ వేయడము. భలే కారంగా ఉంటాయి బజ్జీలు. ఆయిల్ కూడా పెట్టేశానండి. ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. uggani కూడా చూసారు కదా, చక్కగా మగ్గిపోయిందండి. ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాము.
ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈ విధంగా తయారు చేసి పెట్టండి. పిల్లలకు కానీ పళ్ళు లేని వాళ్ళకు కూడా ఇష్టంగా తింటారు. ఆయిల్ కూడా బాగా వేడెక్కిపోయిందండి. ఇప్పుడు చేత్తో కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ చిన్న చిన్న బజ్జీలు వేసుకోవాలి. ఈ విధంగా అన్ని బజ్జీలు వేసుకొని కాల్చుకోవడమేనండి. వేస్తున్నాగానే తిప్పకుండా కొద్దిగా వేగిన తర్వాత తిప్పుకుంటే మనకి చక్కగా వస్తాయి బజ్జీలు. చూసారు కదా, ఈ విధంగా ఉల్లిపాయ బజ్జీలు మామూలుగా ఉగ్గానీలోకే కాకుండా ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కూడా వేసుకొని తినొచ్చండి. చాలా కమ్మగా ఉంటాయి. వీటికి పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి. శనగపిండి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉప్పు, సోడా ఉప్పు, నూనె ఉంటే చాలు, చక్కగా తయారు చేసుకోవచ్చు. రోడ్డు మీద తెచ్చుకునే అవసరమే లేకుండా ఇంట్లోనే చేసి పెట్టవచ్చు పిల్లలకి. ఈ విధంగా మొత్తము తీసి బౌల్లో వేసుకోవడమేనండి. చాలా అంటే చాలా ఈజీ, రుచి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మేము.